చాలామంది పెళ్లి చేసుకున్న జంటల్లో భర్తలు పనిలో బిజీ బిజీగా ఉండడంతో భార్యలు గుడికి వెళ్ళి పూజలు చేస్తూ ఉంటారు. అయితే వీరిలో చాలామందికి ఓ సందేహం ఉండే ఉంటుంది. అసలు భార్య చేసిన పూజల ప్రతిఫలం భర్తలకు దక్కుతుందా? మీకు తెలుసా? ప్రతిఫలం నిజంగా భర్తలకు దక్కుతుందా? తెలుసుకుందాం మరి. పురాణ ఇతిహాసాలను అనుసరించి భర్త ఏ ధర్మకార్యం చేసినా ఆ పుణ్యంలో సగభాగం భార్యకు వస్తుంది. భర్త చేసే పాప కార్యాల్లో మాత్రం ఆమెకు భాగం వెళ్ళదు. అలాగే సహధర్మచారిణి ఎన్ని పూజలు పుణ్యకార్యాలు చేసినా అందులో భర్తకు మాత్రం భాగం రాదు. ఆత్మవై పుత్ర నామాసి అంటున్నాయి మన ధర్మశాస్త్రాలు. అంటే తండ్రి ప్రతిరూపాలు కుమారులు. అందుకే అతడి సిరి సంపదలతో పాటు పుణ్య పాపాల్ని కూడా సంతానం పంచుకుంటుంది. కుటుంబ సభ్యులు ఎలాంటి తప్పులు చేయకుండా చూసుకోవాల్సింది ఇంటి యజమానే. పూజలు సత్కార్యాలను విధిగా నిర్వహించాలి. ధర్మకార్యాల బాధ్యతను భుజానెత్తుకోవాలి. భార్య గుడికి వెళ్తుంది కదా, పూజలు చేస్తుంది కదా అని భర్త తప్పించుకోకూడదు. ఇంటి పెద్ద పుణ్యకార్యాలలో పాలు పంచుకోకపోతే ఫలితం దక్కదు. ముందు ఇంటి యజమాని తన ప్రవర్తనలో ఎలాంటి తప్పులు లేకుండా చూసుకోవాలి. భార్య పిల్లలు తెలిసో తెలియకో ఏదైనా తప్పు చేస్తే వాటిని సరిచేయాలి. పుత్ర కళత్రాదుల పాపకార్యాలను నిరోధించకుండా మిన్నకుంటే వారి పాప ఫలాల్లో అతడి వాటా ఉంటుంది. ఇంటిలోని సభ్యులు ఎవరు తప్పు చేసినా అందులోని భాగం యజమానికి వెళ్తుంది. అందుకనే ఇంట్లో ఎవరు తప్పులు చేయకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఇంటి యజమాని అయిన తండ్రిదే.